MS ninety nine టీవీకి స్వాగతం.
ఘనంగా డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు. దివంగత మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా కల్లూరు అర్బన్ ఇరవై తొమ్మిదవ వార్డులోని షరీన్ నగర్లోని డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహం దగ్గర జయంతి వేడుకలు నిర్వహించారు. డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలకు నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి హాజరై వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసి జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారికి దక్కుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సంగాల సుదర్శన్ రెడ్డి, యువజన విభాగం అధ్యక్షులు శివారెడ్డి, హేమలత, హుసేన్ ఆలం, పీడి బాషా, భూపాల్ రెడ్డి, రత్నం, హేమలత, మంగలి ప్రసాద్, బోయ శివకుమార్ గౌడ్, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు దండు లక్ష్మీకాంతారెడ్డి, నారాయణరెడ్డి, లక్ష్మీరెడ్డి, గాజుల శ్వేతారెడ్డి, బెల్లం మహేశ్వరరెడ్డి, అక్కిమి హనుమంతరెడ్డి, పందిపాడు శివశంకర్ రెడ్డి, భీమేశ్వరరెడ్డి, గోపాల్ రెడ్డి, పెద్దన్న, ప్రతాప్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, భీమశంకర్ రెడ్డి, ఇనూస్ బాషా, కృష్ణమూర్తి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పైన సెల్లు చూపిద్దామా ఎవరు?
అదేవిధంగా లక్ష్మీకాంత రెడ్డి గారు, లక్ష్మీరెడ్డి గారు, శ్వేత గారు, హేమలత గారు, చిట్టమ్మ గారు, నారాయణ రెడ్డి గారు, సానా శ్రీను గారు, ఇంకా మన కార్యకర్తలు, నాయకులతో అందరితో కలిసి ఈరోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకోవడం జరిగింది. డెబ్బై ఆరవ జయంతి ఈరోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి జయంతి జరపడం జరిగింది. అంటే రాజశేఖర రెడ్డి గారిని గురించి నాకు ఆయనతో పాటు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా చనిపోయిన నాటి వరకు కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారితో మంచి సంబంధాలు ఉండడం, చాలా వరకు కూడా ఒక కాయ ఒక కార్యకర్తను కానీ నాయకుడిని కానీ గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేయాలనే చేసే నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. దాంట్లో మాత్రం చాలాసార్లు అంటే మన కార్యకర్త ఇబ్బందులు ఉన్నారంటే ఆయన ఏ లెవెల్లోనే కూడా ఆలోచించకుండా మేము నంద్యాల సబ్ జైలు నుండి కూడా మమ్మల్ని చూడడానికి వచ్చిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అంటే ఆయన నమ్మిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అదేవిధంగా అండదండలు ఉండే నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. మీరు ప్రజలకు చెప్పిన మాట ఎలక్షన్లు రెండు వేల నాలుగులో ఈ రోజు వరకు కూడా మర్చిపోలేని పరిస్థితి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. మాన్యం ఎలక్షన్ క్యాంపెయిన్ లో గోర్కల్ రిజర్వాయర్ గురించి నేను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గోరుకల్లు రిజర్వాయర్ ఖచ్చితంగా నిర్మాణం చేపడతానని చెప్పిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అసెంబ్లీలో నవరత్నాల కింద ప్రాజెక్ట్ తీసుకుంటే గోరుకల్లు రిజర్వాయర్ మర్చిపోవడం జరిగింది. నేను ఇమ్మీడియట్ గా ఆయన దగ్గరికి అయినా మీరు ఎలక్షన్ లో మాట చెప్పినారంటే అప్పటికప్పుడు పొన్నా లక్ష్మయ్య గారితో చెప్పి లేదు మన మాట చెప్తాం, గోరుకల్లు రిజర్వాయర్ కూడా అనౌన్స్ చేయమని చెప్పిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అంటే అంత ధైర్యం, అంటే పదివే ఏదో పది కోట్ల ఐదు కోట్లు కాదు, ఐదు వందల కోట్లు దాన్ని ఇమ్మీడియట్ గా అంటే అంటే మా అంటే మా మీద అంటే అన్నిటికైనా ముఖ్యంగా అంటే మా మాట మీద మా మీద అంటే ఆయన మాట చెప్పిన మాట మీద విలువతో ఈ రోజు గోరుకల్లు రిజర్వాయర్ మొత్తం రైతులకు అందరికి కూడా ఎస్ఆర్బిసి రైతులందరికీ కూడా మంచి అంటే అది రిజర్వాయర్ తయారైన నీళ్ళు ఇచ్చిన నుంచి ఈ రోజు పాణ్యం కానీ బనగానపల్లి కానీ కోయిలకొండ ఈ రోజు రైతులు పండించుకోగలుగుతున్నారంటే మాత్రం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అంతకుముందు శాంక్షన్ చేసిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి, స్వర్గీయ పివి నరసింహారావు వీళ్ళు శంకుస్థాపన చేస్తే కూడా పని జరగకపోయినా కానీ దివంగత నేత రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాతనే డబ్బులు కేటాయించి పని చేయడం వల్ల దాని క్రెడిట్ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. మొత్తం అన్ని ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన ఘనత దివంగత నేత. అటువంటి నాయకుల్ని ఈ రోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం మాకు ఎంతో గర్వకారణం. ఆయన కింద దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు ఆయన దగ్గర పనిచేయడం కూడా ఒక అదృష్టంగా భావించడం జరుగుతుంది. అటువంటి నాయకుడితోనే ఆయన చూస్తే ఇవన్నీ కూడా ప్రజలకు ఏం చేయాలా, పేద ప్రజలు మాకు నేర్పిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. అందరూ కూడా ఈ రోజు మా నాయకులు మా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మా నాయకులకు కార్యకర్తలకు అందరికీ పేరు పేరున వారికి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈరోజు డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడ వైయస్ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర ఆయనను ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ము- ముఖ్య అతిథులుగా మన కాటసాని రామ్మోహన్ రెడ్డి గారు జా- రావడం జరిగింది. ముఖ్యంగా మనము వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. ప్రతి పథకం కూడా ఆయన మనసులోంచి వచ్చినదే. ఇప్పటికి కూడా పథకాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఆ పథకాలను అమలు చేయాల్సిందే, చేయాలి కూడా. ఆ విధంగా నేనైతే ఒక్కటే ఒక విషయం చెప్పాలనుకున్నా, బాధ్యత బాధ్యతకు ప్రతిరూపమే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఎంతో బాధ్యతగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పథకము ఆయన ఏమైతే చెప్పాడో ఆ పథకాలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఈరోజు లేరు. ఆయనకు ప్రతిరూపం మనకు ఇప్పుడు జగన్మోహన్ సార్ ఉన్నారు. రా- వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇంత బాధ్యతగా పథకాలు నెరవేరుస్తూ వెళ్ళినాడో అంతకు పదంతలు బాధ్యత తీసుకుని మన జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథకం పథకం వైపు తీసుకెళ్లాడు. సో మేము ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఏ విధమైన స్పందన ఉందో ఈ రోజు కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీకి అంతకు మించి స్పందన వస్తుంది. సో ఇదే ఈ బలం, ఈ బలమే మాకు కావాల్సింది. ఇదే మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకుపోదని తీసుకుపోతుందని ఆశిస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.